జై శ్రీమన్నారాయణ.
అమ్మా, అయితే సీతమ్మ కైకమ్మ గురించి ఇలా అన్నది అని సుమంత్రుడు ఒక మాట అనేశాడు అని మళ్ళీ వెంటనే నాలుక కరుచుకుంటున్నాడు సుమంత్రుడు. ఇప్పుడు రాజుగారి ముందర, కౌసల్య ముందర సీతమ్మ కైకమ్మ గురించి అన్న మాటలు చెప్పటం అనేటటువంటిది అంత బాగా ఉండకపోవచ్చు అని వెంటనే ఏదో మర్చిపోయినట్టుగా మళ్ళీ ఆ విషయాన్ని కాస్త మైమరపిస్తూ, అమ్మా నీ గురించి అడిగింది సీతమ్మ కౌసల్యాదేవి, నువ్వు కులాసాగా ఉన్నావా అని అడుగుతోంది నీ గురించి అని సీతమ్మ కౌసల్యాదేవి గురించి అడిగినటువంటి మాట సుమంత్రుడు దశరథ మహారాజు ముందర కౌసల్యాదేవికి చెబుతూ కైకమ్మ విషయాన్ని మెల్లిగా మైమరపింపచేశాడు. ఆ తర్వాత చెబుతూ ఉన్నాడు సుమంత్రుడు ఇంకా, అమ్మా కౌసల్యాదేవి, ఎంత గాలి వీచినా సరే, ఎంత ఎండ ఉన్నప్పటికీ సరే, ఎన్ని క్రూర జంతువులని చూసినప్పటికీ సరే, అమ్మ మాత్రము తన సహజత్వాన్ని పోగొట్టుకోవటం లేదమ్మా. బాగా తట్టుకుంటుంది వాటన్నింటినీ, కాంతి కూడా తొలగటము లేదు సీతమ్మలో. అమ్మా, సీతమ్మ బాగా నడిచి నడిచి ఉందేమో అడవిలో, ఆ పాదాలకు భూమాత పారాణి పూసిందా అన్నట్టుగా సీతమ్మ పాదములు బాగా ఎర్రబడ్డాయమ్మా అని సుమంత్రుడు చెబుతూ, హో కౌసల్యాదేవి, రాముడు ప్రక్కనే ఉన్నాడు కనుక సీతమ్మకు ఏనుగులను చూసినా, పులులను చూసినా, సింహాలను చూసినా అసలు ఏ మాత్రము కూడా జంకటము లేదు, భయపడటం లేదమ్మా. హో కౌసల్యాదేవి, పితృవాక్య పరిపాలన చేస్తున్నాడు నీ కొడుకు రామభద్రుడు. ఈ పితృవాక్య పరిపాలన అనేటటువంటిది చరిత్రలో నిలిచిపోతుందమ్మా. అంత బాగా దశరథ మహారాజు ఆజ్ఞ పరిపాలన చేస్తున్నాడు నీ కొడుకు శ్రీరామచంద్రుడు. అమ్మా నువ్వేడవకు అని సుమంత్రుడు కౌసల్యాదేవిని ఓదార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఎంత ప్రయత్నము చేసినా అమ్మ హృదయము కనుక, తల్లి హృదయము కనుక బాగా దుఃఖముతో పొంగిపోతుంది కనుక అమ్మ తల్లడిల్లిపోతోంది. కౌసల్యాదేవి దుఃఖము ఉపశమనము పొందటమే లేదు. కుమారా, రాఘవ, రామా, రామభద్ర అంటూ ఏడుస్తుంది కౌసల్యాదేవి.
తర్వాత ప్రక్కనే ఉన్నాడు కదా దశరథ మహారాజు. కౌసల్యాదేవి అంటోంది దశరథ మహారాజుతో, రాజా, నువ్వు దయామయుడవని లోకమంతా ప్రసిద్ధి పొందావు, నువ్వు దాతవు అని లోకములో అంతా ప్రసిద్ధి పొందావు. ఏమయ్యిందయ్యా నీ దయా, నీ దాతృత్వము ఇవన్నీ నీ కొడుకులని నీ కోడలిని ఇంత దుఃఖాన్ని అనుభవించేటట్టుగా చేస్తున్నావే, ఏమయ్యింది నీ సద్గుణాలన్నీ ఏవైనాయి అంటూ కౌసల్యాదేవి వ్యంగ్యంగా దశరథ మహారాజుతో అంటూ, ఎన్ని సహిస్తున్నారో నా ఇద్దరు కొడుకులు కోడలు ఆ అడవిలో. కథం ఉష్ణంచ శీతంచ మైథిలి ప్రసహిష్యతే. నా సుకుమారి అయినటువంటి నా కోడలు సీత అడవిలో ఎండనక చలి అనక ఎన్ని సహిస్తుందో కదా అని కౌసల్యాదేవి సీతమ్మని బాగా జ్ఞాపకము చేసుకుంటూ దశరథ మహారాజు ముందర, సుమంత్రుడి ముందర బాగా దుఃఖిస్తోంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.